పల్నాడు జిల్లా నర్సరావుపేట ఎల్లమందలో జరిగే సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మరికాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భద్రత ఏర్పాటు పటిష్టం చేశారు. ఇటీవల పవన్ కళ్యాణ్ పర్యటనలో నకిలీ ఐపీఎస్ కలకలం రేగిన నేపథ్యంలో పోలీసులు మరింత భద్రత పెంచారు. పోలీస్ ప్రతి పోలీస్ సిబ్బంది ఐడి కార్డ్ తప్పనిసరిగా ధరించాలని ఎస్పీ తెలిపారు. కోటప్పకొండ కొండ ప్రాంతం కావడంతో అటు ఫారెస్ట్ అధికారులు ఇటు పోలీస్ శాఖ కలిసికట్టుగా సమీక్షిస్తున్నారు. సీఎం పర్యటనకు అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటామంటున్న జిల్లా ఎస్పీ శ్రీనివాసరావుతో మా గుంటూరు ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
పెన్షన్ల కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నటువంటి నేపథ్యంలో గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. భద్రతా అంశంపై మనతో మాట్లాడేందుకు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఉన్నారు. మా ఆయనతో మాట ఆయన మాటలు తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ గతంలో మొన్న మొన్న చూసాం, ఇటీవల పవన్ కళ్యాణ్ పర్యటించినటువంటి ఏరియాలో నకిలీ ఐపీఎస్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఆ తర్వాత కూడా పోలీసులు చాలా సీరియస్గా దృష్టి సారించారు. ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు?
రేపటి యలమంద గ్రామానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటనలో భాగంగా మీరు అడిగినటువంటి నైకిల్ నకిలీ ఐపీఎస్ల విషయంలో దానికి ప్రతిగా మేము చేసేది ఏంటంటే అందరు ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఐడి కార్డు ఖచ్చితంగా పట్టుకుని రావాలని చెప్పి రేపు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరిది కూడా ఐడి కార్డు చూడడం జరుగుతుంది. ఎక్కడైనా ఎవరి మీదైనా కూడా మాకు అనుమానం వచ్చినప్పటికి కూడా వాళ్ళ తాలూకు ఏదో ఒక ఐడెంటిటీని మేము క్వశ్చన్ చేస్తాము. అది అవసరం అనుకుంటే, అవసరాన్ని మించి మేము ఎక్కడ చేయము. అది అవసరం అనుకుంటే ఎవరైనా సస్పీషియస్గా ఉంటే అది చూడడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చిన వాళ్ళ పట్ల కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఐడి కార్డుని ఎన్ష్యూర్ చేయమని ఆల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. అట్లా
ఏడు ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా వచ్చారు, సమీక్ష నిర్వహించారు కొద్దిసేపటి క్రితమే. సో సమీక్షలో ఎలాంటి అంశాలు లేవనెత్తారు?
సమీక్షలో ముఖ్యంగా ఆనరబుల్ సీఎం గారికి సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి అందరం కూడా ఒక టీం వర్క్గా చేయాలని చెప్పి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, డిస్ట్రిక్ట్ ఆఫీస్ అందరూ కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు బెనిఫిషరీస్ దగ్గరికి ఆనరబుల్ సీఎం గారు వెళ్తున్నప్పుడు కూడా ఏ విధంగా అందరము అక్కడ ఉండాలి, ఎవరెవరు ఉండాలి, ఇవన్నిటి మీద కూడా సుదీర్ఘంగా చర్చ చేస్తున్నారు. ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కూడా వాటి విషయం మాట్లాడడం జరిగింది. వాటిలో జిల్లా అంతా కూడా ఒక టీమ్గా అయితే వర్క్ చేయడం జరుగుతుంది.
అంటే కోటప్పకొండ ప్రాంతానికి కూడా వెళ్తున్నాడు, అటవీ ప్రాంతం, అటు దేవుడు దర్శనం చేసుకున్నటువంటి అనంతరం కూడా మరి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లిమిటెడ్గా కేవలం పదిహేను వందల మందికే అంటున్నారు. సో ఎక్కడికక్కడ రోడ్లు కట్టుదిట్టమైన భద్రత చేసేటువంటి అవకాశం ఉందా? ఏమైనా వారికి పాసులు ఏమన్నా అలో చేస్తున్నారు?
ఇది యలమంద గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా చేయడం జరుగుతుంది. అక్కడికి వస్తున్న బెనిఫిషియర్స్ అందరికీ కూడా వాళ్ళ తాలూకా ఐడెంటిటీ ఏదైతే ఉందో వాళ్ళతో పాసులతోనే వాళ్ళు రావడం జరుగుతుంది. కోటప్పకొండకు సంబంధించి ఫారెస్ట్ అధికారులను కూడా మేము అలర్ట్ చేయడం జరిగింది. మా తాలూకు ఏరియా డామినేషన్ పార్టీస్ అన్నీ కూడా డిస్పాచ్ చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేక బందోబస్తుని ప్రశాంతంగా అయితే చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఏదైతే మరి బెనిఫిషరీ అయిపోయినటువంటి అనంతరం కూడా నేరుగా అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే కొంతమంది పోలీసులు కూడా మప్పీలో ఉంచుతున్నారని చెప్తున్నారు. ఈ ప్రక్రియ గతంలో జరిగిందా? మొన్నట జరిగినటువంటి సంఘటన తర్వాత ఇలాంటి మప్పీలో ఉంచే అవకాశం ఉందా? అంత గతంలో ఎక్కడ ఎప్పుడు చూసినటువంటి పరిస్థితి లేదు. సో ఈ నిర్ణయము పోలీస్ శాఖ ఎందుకు తీసుకుందంటే ఏం చెప్తారు?
సెక్యూరిటీలో భాగంగా మేము అనేకమైనటువంటి మా విభాగాల్ని మేము చేయడం డెప్యూట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మా తాలూకా ఏరియా డామినేషన్ పార్టీస్ కానీ, లేదా మఫ్టీ పార్టీస్ కానీ, విమెన్ ఫోర్స్ కానీ వీళ్ళందరినీ చేస్తుంటాం. అవన్నీ కూడా మా తాలూకా భద్రతా చర్యల్లో భాగంగానే చేస్తున్నాము.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే పల్నాడు జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మరి భద్రతా ఏర్పాట్లు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశామంటే, ఎందుకంటే కోటప్పకొండ అటవీ ప్రాంతం ఉన్నప్పటికీ కూడా అటు ఫారెస్ట్ అధికారులను కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కేవలం పదిహేను వందల మంది మాత్రమే అలో చేసేటువంటి అవకాశం ఉంది. కేవలం ప్రజాప్రతినిధులు తప్ప కూడా మరియు ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చే కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ కూడా బార్కెట్లు పెట్టి ఆపేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా నకిలీ ఐపీఎస్ వచ్చిన తర్వాత కూడా పోలీసు మరింత అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు వెయ్యి మంది సిబ్బందికి సంబంధించి కూడా చాలా చాలా మంది కూడా మరి మప్పీలో ఉండేటువంటి అవకాశం ఉందని కూడా జిల్లా ఎస్పీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా అటు పల్నాడు ప్రాంతానికి ఇప్పటికే రెండు సార్లు సీఎం ప్రోగ్రాం క్యాన్సిల్ అయినటువంటి నేపథ్యంలో తొలిసారిగా వస్తున్నటువంటి నేపథ్యంలో అటు కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అటు పోలీస్ యంత్రాంగం పహారా కాస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.